హాయ్ అండి, welcome back to our channel. అందరూ ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు, బాగున్నారా? నేను చాలా బాగున్నానండి. మీరందరూ కూడా బాగున్నారని ఆశిస్తున్నాను. అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి. హాయ్ అండి, ఇవాల్టి వీడియో వచ్చేసి అండ్ కర్నూలు వెళ్ళాను అనేసి మినీ వ్లాగ్స్ ద్వారా మీతో షేర్ చేసుకున్నాను కదా. అండ్ ఇదొక్క వీడియో లాంగ్ వీడియోలో షేర్ చేసుకుందాము అండ్ ఇంక ఈ వీడియోతో ఎండ్ చేసేద్దాము అనుకుంటున్నాను. అండ్ పిల్లలకి ఏంటి అంటే కర్నూలు ఫేమస్ అయిన కొండారెడ్డి బుర్జు చూపించాలి అనేసి వెళ్ళామన్నమాట. అంటే పిల్లలకి నేను ఒకరోజు మూవీ చూస్తున్నప్పుడు అంటే మహేష్ బాబు గారిది అండ్ ఒక్కడు ఆర్ సంథింగ్ అతడు పేరు ఎగ్జాక్ట్గా గుర్తులేదు కానీ ఈ కొండారెడ్డి బుర్జు ముందు ఫైటింగ్ జరిగిద్ది. అండ్ వాళ్ళకి అప్పుడు నాకు టక్కున గుర్తొచ్చి ఇది కర్నూలులో ఉంటుందమ్మా ఇలా ఇలా అని చెప్తూ ఉంటే చాలా ఫేమస్ అంటూ ఉంటే వాళ్ళు ఏంటంటే కనుక ఈసారి సమ్మర్లో మాకు చూపించు మమ్మీ అనేసి అడిగారనమాట. ఓకే వెళ్దాంలేమ్మా చూపిస్తాను అని చెప్పాను. వాళ్ళకి మాట ఇచ్చాను కాబట్టి కన్ఫామ్గా చూపించాల్సిందే అనేసి ఇంకా తీసుకొచ్చాను. అండ్ రుచిక వాళ్ళకి ఇది చూపించాలి మెయిన్ అన్న రీజన్తో వెళ్ళాను. అంటే వెళ్ళాలి అనుకున్నాను, మెయిన్గా వెళ్ళాల్సిందే అనేసి పర్టికులర్గా వెళ్ళడం అయితే రీజన్ పిల్లలకి ఇది చూపించాలి మాట ఇచ్చాను కదా అనేసి. అండ్ ఇది ఫేమస్ అనమాట కర్నూలులో. అండ్ ఇక్కడ కనిపిస్తున్నాయి కదా ఈ చిన్న చిన్న గృహాలన్నీ కూడా, వీటిలలో నుంచి శ్రీశైలం వెళ్ళొచ్చు అనేసి మా చిన్నప్పుడు అంటూ ఉండేవాళ్ళు. బట్ అది ఎంతవరకు నిజము అనేది మనకు తెలీదు. బట్ రాకేష్ చూకి చూపిస్తూ ఇదంతా కూడా చిన్నప్పుడు వచ్చేవాళ్ళం మేము అవన్నీ చెప్పుకుంటూ ఇది కూడా చెప్తే వాడైతే ఎన్ని డౌట్స్ వేశాడో, ఇప్పుడు కూడా వెళ్తారా, ఇప్పుడు కూడా వెళ్ళొచ్చా, అప్పుడు నిజంగా వెళ్ళారా, ఇవన్నీ డౌట్స్ వేశాడనమాట. పిల్లలకి చెప్తే ఏదైనా అంతే కదా. అండ్ ఫస్ట్ ఫ్లోర్ చూసారు కదా, ఈ విధంగా ఉంటుంది. సెకండ్ ఫ్లోర్ ఎక్కేటప్పుడు స్టెప్స్ మాత్రం చాలా పెద్దగా ఉంటాయి. అంటే ఒకప్పుడు పూర్వకాలంలో కట్టారు కాబట్టి పెద్దవాళ్ళు అప్పుడు ఇలానే కట్టి అంటే స్టెప్స్ చాలా పైకిగా కనిపిస్తూ ఉంటాయి. అండ్ ఇదంతా ఏమీ ఉండదు, మొత్తం ఈ విధంగా కట్టడం పూర్వకాలం పెద్దవాళ్ళు కట్టింది. అండ్ ఇదంతా ఫ్లోర్స్ ఫ్లోర్స్గా 3 ఫ్లోర్స్ ఉంటాయి. అండ్ ఫస్ట్ ఎక్కినప్పుడు కొంచెం కనిపించిద్ది, అండ్ సెకండ్ ఎక్కినప్పుడు ఇంకొంచెం కనిపిస్తుంటుంది అనమాట. అండ్ థర్డ్ ఫ్లోర్ ఎక్కాక మొత్తం సిటీ మొత్తం కూడా కర్నూలు సిటీ కనిపించేసేసింది. ఇప్పుడు మేము సెకండ్ అనుకుంటా ఎక్కింది, అండ్ సెకండ్ ఆర్ థర్డ్ అనుకుంటా. అండ్ సెకండ్ ఎక్కాము, ఇప్పుడు థర్డ్ ఎక్కేసాము. ఇంక ఇది ఎక్కితే మొత్తం కనిపించేసిద్ది Kurnool city. And Kurnool city మొత్తం చూసేయొచ్చు అనమాట. అండ్ ఇది ఏమీ ఉండదంటే ఏమన్నా తిరగడానికి అలా ఏమి ఉండదు, మొత్తం కూడా చూస్తూ అండ్ సిటీ మొత్తం కూడా కనిపిస్తూ ఉంటుంది అనమాట మనం ఒక్కొక్క ఫ్లోర్ ఎక్కే కొద్దీ. అండ్ చాలా బాగుంటుంది. ఒక్కడు మూవీ are అత్తడు మూవీలో కానీ అండ్ అంటే ఒక్క అంటే సినిమా మూవీ నేమ్ అనేది గుర్తులేదనమాట. అండ్ ఇక్కడే ఫైటింగ్ జరిగిద్ది. అండ్ రుచిక రాకేష్కి అదే ఎక్స్ప్లెయిన్ చేశాను అనమాట. అండ్ ఇటుపక్క మూవీకి అండ్ చాలామందికి ఇది డౌట్స్ ఉండేవి, అంటే ఆ మూవీలో ఉంటుంది కదా అని నన్ను ఫస్ట్లో అడుగుతూ ఉండేవాళ్ళు అనమాట. ఎక్కొచ్చా అది ఓన్లీ అలా చూడ్డానికేనా అని డౌట్స్ చాలామంది అడుగుతూ ఉండేవాళ్ళు. ఇలా చక్కగా స్టెప్స్ స్టెప్స్ ఎక్కి చక్కగా మొత్తం కూడా చూసి చూడొచ్చు అనమాట. ఇదేంటంటే కొండారెడ్డి బుర్జు బ్యాక్ సైడ్ అనమాట. అండ్ ఇక్కడ ఏంటంటే పోలీస్ ట్రైనింగ్ అవన్నీ జరుగుతూ ఉంటాయి. అటు సైడ్ మనకు రోడ్డు కనిపించింది కదా, అటు సైడే ఫైటింగ్ జరిగిందని నేను అనుకుంటూ ఉంటాను అనమాట, అనుకుంటున్నాను. ఎందుకంటే అటు సైడ్ ఇంకా ఫైటింగ్ జరిగే అవకాశం కూడా ఉంది. ఇంకా అక్కడే కనిపిస్తుంది కొండారెడ్డి బుర్జు అనేది, క్లియర్గా కనిపించేది అటే, అక్కడే జరిగింది. అండ్ ఇదేంటంటే ముందు నుంచి. అండ్ ఒకప్పుడు మేము చిన్నపిల్లలప్పుడు ఏంటంటే 6 o'clock కల్లా క్లోజ్ చేసేసేవాళ్ళు, తర్వాత ఎప్పుడు కూడా పైకి ఎక్కనిచ్చేవాళ్ళు కదా 6 తర్వాత. కానీ ఇప్పుడు అలా లేదు, మొత్తం లైటింగ్ పెట్టేసేసి మొత్తం చాలా మారిపోయిందనమాట మేము చిన్నపిల్లలప్పటికి ఇప్పటికి. అండ్ ఇప్పుడు మేము కిందికి దిగాక లైటింగ్ అవన్నీ వేశాక అయ్యో ఏంటి ఇప్పుడు లైటింగ్ వేశారు అనుకున్నాము, తర్వాత తెలిసింది. అండ్ లైటింగ్ అవి వేసి కొంచెం మార్పు చేసి కొంచెం టైం కూడా ఇంకా తర్వాత కూడా ఎక్కొచ్చు అన్నట్టుగా పెట్టారు అనుకుంటాం. కానీ మేము అనిపించింది అండ్ మనకు తెలియదు కాబట్టి మేము ఏంటంటే 6 కల్లా క్లోజ్ చేస్తారు అనేసి పెందలాడి వెళ్ళిపోయాము. 6 కల్లా దిగాము. మేము దిగాక లైటింగ్స్ వేశారనమాట. అప్పుడు చూసినప్పుడు చాలా బాగుంది. ఇంకా పైన ఉంటే కనుక ఫొటోస్ కూడా దిగేవాళ్ళము అనిపించింది. బట్ ఇంకా మళ్ళీ అంత సాహసం చేసి ఎక్కలేము, ఎందుకంటే చాలా అంటే పెద్ద పెద్దగా ఉంటాయి స్టెప్స్, అసలు ఎక్కలేము. ఒకసారి ఎక్కితే ఇంకా ఎక్కలేమన్నమాట. అండ్ ఇంక ఇక్కడ ఏంటంటే పక్కనే చిల్డ్రన్స్ పార్క్ ఉంటే పిల్లల్ని ఇక్కడికి తీసుకొచ్చేసాము. అంటే వెంటనే ఇంక ఇంటికి వెళ్ళడం ఎందుకు అనేసి ఇక్కడ పార్కు ఉంటుంది. మేము చిన్నపిల్లలప్పుడైనా అంతే, ఇదైతే కొత్తగా పెట్టారు. అండ్ మేము చిన్నపిల్లలప్పుడు వేరే పార్క్ వెళ్ళే వాళ్ళం. అండ్ పక్కనే ఇంకొక పార్క్ కూడా ఉంటుంది. అండ్ కొండారెడ్డి బుర్జు చూసుకొని పార్క్ వెళ్ళి అలా ఎంజాయ్ చేస్తూ ఉండేవాళ్ళం. మా చిన్నప్పటి విషయాలు జ్ఞాపకాలన్నీ గుర్తొచ్చేసాయి అనమాట. అండ్ ఇక్కడ పార్కులో ఏంటంటే ఇది రుచిక రాకేష్ కొంచెం అంటే కొత్తగా ఉంది, ఫస్ట్ టైం ట్రై చేద్దాము అనేసి ట్రై చేశారు, బాగానే ఉంది. అండ్ ఇక్కడ కొంచెంసేపు ఆడుకొనిచ్చి ఎగ్జిబిషన్ కూడా ఉందనేసి ఎగ్జిబిషన్ తీసుకువెళ్ళాము. ఎగ్జిబిషన్ అయితే పాపం ఎంజాయ్ చేసింది ఏమీ లేదు, అంతా ఒకటే ఉంటుంది. వెళ్ళకూడదు అనుకున్నాం, మళ్ళీ వెళ్దాంలే అనేసి వెళ్ళామన్నమాట. అలా పిల్లలైతే ఇంకా డిసప్పాయింట్ అయ్యారు, ఎందుకంటే వర్షం పడింది దీనికి ముందు రోజు. ఇంకా అక్కడ షాప్స్ కానీ ఏమీ కానీ అంత పెద్దగా అయితే ఏమీ లేదు, కొంచెం డిసప్పాయింట్ అయ్యారు. ఇంకా పార్క్లో ఉన్న బాగుండి ఎంజాయ్ చేసేవాళ్ళము అనేసి ఇంకా ఎలాగో వచ్చారు కాబట్టి ఒక 2-3 గేమ్స్ అయితే చక్కగా ఈ విధంగా ఆడారనమాట.
అండ్ ఇక్కడ రాకేష్ అయితే బాణం వేస్తూ ఉన్నాడు. అండ్ లాస్ట్ది తగిలింది, కొంచెం అంటే సైడ్కి మిస్ అయిపోయింది. అండ్ ఎల్లో కలర్లో అంటే టచ్ అవ్వాల్సింది రెడ్ లాస్ట్లో టచ్ అయిందనమాట. లేదంటే అక్కడ డిసప్పాయింట్ అయ్యాడు రాకేష్ అయితే. అబ్బా పడింది మమ్మీ, అంకుల్ ఇవ్వలేదంటారు. లేదు నాన్న, అక్కడ రెడ్ టచ్ అయింది కదా అనేసి చెప్పాము. అండ్ ఇంక ఇక్కడ ఏంటంటే చెల్లి వాళ్ళ పాప ఇంకా జంపింగ్ చేస్తూ ఉంది. ఇంకా ఎగ్జిబిషన్ మొత్తంలో కూడా ఏడవడమే సరిపోయింది పాపం. ఎందుకంటే అది ఎక్కాలి, ఇది ఎక్కాలి, ఇది కావాలి, అది కావాలి అనేస్తూ ఉంటారు కదా ఇంక ఈ వయసు పిల్లలు అంతే. అండ్ ఎందుకు వెళ్ళామా అని సగం డే అనుకుంటూ ఉన్నాం. ఇంక ఈమె ఏడుస్తుంటే అనవసరంగా వచ్చాము అని ఫీల్ అయిపోయాం ఎగ్జిబిషన్కి. అండ్ ఏడుస్తూనే ఉంది. కొన్ని కొన్ని ఏంటంటే వాళ్ళని ఎక్కిలేనివి ఉంటాయి కదా, అవి కావాలి అంటారు. అలా ఉంటుంది పిల్లలతో వెళ్తే మాత్రం. ఇంక ఇక్కడ లాస్ట్ అండ్ ఫైనల్ అయితే ఇంకా పిల్లలు ఏంటంటే ఇంకా ఇది కూడా వీళ్ళు జంప్ చేస్తూ ఉన్నారు. అండ్ ఇంక ఈ వీడియో కూడా ఇక్కడితో ఎండ్ చేసేద్దాము అనుకుంటున్నాను. I hope like this video. Please like, share, comment, don't forget subscribe. And నాకు తెలిసిన కొన్ని విషయాలు అయితే మీతో షేర్ చేసుకున్నాను. ఎవరికన్నా తెలుసుంటే, అంటే కర్నూలు వాళ్ళకైతేనే తెలుస్తాయి, అండ్ తెలిస్తే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. And thank you for watching. Take care, bye, see the next video.